ఏమైంది?
హోమ్ మినిస్టర్ వెళ్ళాడు కదా, వెళ్ళింది
బ్లాక్ అయిపోయింది.
కొని ఇక్కడ ఉంటే నీకు లాఠీ ఎక్కడ తోస్తా నాకే తెలియదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు.
ఆ కుర్చీని మడతపెట్టి
సో అక్కడైతే అక్కడ కూర్చుండేసరికి అక్కడికి వచ్చి ఒక ఫైవ్ స్టేషన్ సంథింగ్ ఏమో అన్నారు. సో
ఇక్కడ చుట్టుపక్కల ఏం దొంగతనాలు జరిగితే మీకే ఫస్ట్ ఎక్కడ లాఠీ తోస్తుందో తెలియదు అని కూడా వార్నింగ్ ఇచ్చారు.
ఆ కుర్చీని మడతపెట్టి.
నైంటీ ఫోర్ రూపీస్ అక్కడ, నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ మాకు అక్కడ నూట పది. ఇది పెట్టేస్తాం జీరో.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మనం పుదుచ్చేరి యూనియన్ టెరిటరీలో ఉన్న yanam అయితే వెళ్ళిపోబోతున్నాం. యాక్చువల్లీ లాస్ట్ టైం మనం పాండిచేరి అయితే వెళ్ళి కంప్లీట్ గా చూపించాం కదా, కాకపోతే కంప్లీట్ పాండిచేరి అయితే అది కాదు. ఆంధ్రాలో కూడా మన పుదుచ్చేరికి చిన్న పార్ట్ అయిన yanam మన ఆంధ్రాలో ఉండిపోయింది. సో దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్ళబోతున్నాం. సో మన ఏ
అరుణ్ పట్నాయక్
సబ్స్క్రైబా మన heavy driver.
Please do and subscribe.
ఎవరు అనుకుంటున్నారు కదా, లాస్ట్ టైం మారేడుమిల్లి వెళ్ళినప్పుడు ఆ, ఇలాగా అది ఏంటది డ్యామా బ్రిడ్జ్ బ్రిడ్జ్ మీద ఇలా నిల్చున్నాడు కదా ఫోర్ మెంబర్స్ లో, మేము ఫోర్ మెంబర్స్ అనియా. సో ఎయిర్ కట్ చేయడం వల్ల అలా కనిపిస్తుంది, గుర్తుపెట్టే ఉంటారు. యాక్చువల్లీ మేము ఎవడైనా వీకెండ్ టైంలో బయలుదేరాలి కదా. సో వీకెండ్ ఈ రోజు fifteenth fifteenth June fifteenth June so Saturday. ఎవడైనా ఫ్రైడే నైట్ బయలుదేరుతారు, లేకపోతే సాటర్డే మార్నింగ్ బయలుదేరుతారా? మేము మార్నింగ్ అనుకున్నాం, కాకపోతే ఇదిగో బ్యాక్ సైడ్ there there వీటి వల్ల వేస్ట్ అయిపోయింది. సో లాస్ట్ కి వర్షం పడుతుంది, వర్షంలో అయితే బయలుదేరాం.
ఏమైంది?
హోమ్ మినిస్టర్ వెళ్ళాడు కదా, వెళ్ళింది కదా.
బ్లాక్ అయిపోయింది.
అది
కాదు కాదు,
కనీసం ఇది ఉండదురా, ఈ రూట్ లో నుంచి ఎలాగొచ్చేస్తారా?
రూట్ బ్లాక్ అయింది, ఈ రూట్ నుంచి వస్తున్నారు.
ఓకే ఓకే, హోమ్ మినిస్టర్ వచ్చింది కదా.
Almost one hour traffic jam అయిపోయింది. చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడు yanam వెళ్ళడానికి ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. అండ్ రైట్కి వెళ్తే పిఠాపురం వస్తుంది.
మనల్ని ఎవడు
kakinada ఎంటర్ అయినప్పటి నుండి ఎక్కడ చూసినా రోడ్డు మొత్తం జేఎస్పీ బ్యానర్లే. జేఎస్పీ గెలిచింది అనుకుంటా కదా kakinada లో, నాకు అంతగా ఐడియా లేదు. kakinada లో ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి.
సో ఫైనల్లీ yanam అయితే వచ్చాం గైస్. సో మనకు కనిపిస్తుంది కదా వెనక్కి, సో ఈ లోపలికే వెళ్ళాలి. సో నైట్ లెవెన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే రూమ్ అయితే చెక్ ఇన్ చేసి రేపు మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. బాయ్.
మామ లాస్ట్ పదిహేను నిమిషాలకి ఎతుకుతున్నాం, అసలు రూమ్స్ అయితే దొరకడం లేదు. yanam అంతా ఒకసారి చుట్టేసాము బైపాస్ నుంచి ఇక్కడి వరకు, అన్నీ kakinada చూపిస్తున్నాయి ఆన్లైన్లో చెక్ చేస్తే. ఇక్కడ ఇదొక్కటే ఇబ్బంది, మనం ఎర్లీగా అయితే రావాలని ఇప్పుడైతే అర్థమైంది. నెక్స్ట్ ఇంకొకసారి వస్తే మాత్రం అదే చెయ్యాలి. సో ఇంకేం చేయాలో తెలియక యానంలో ఉన్న ఫేమస్ ప్లేస్ ఫెర్రీ రోడ్ అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంటుంది, మళ్ళీ చూపిస్తే. సో ఎక్కడికైతే వచ్చాం, చాలామంది ఉన్నారని చెప్పేసి. సో ఇక్కడ కొంతసేపు స్టే చేసి ఇంకా మార్నింగ్ లేసి కంప్లీట్ బ్లాగ్ అయితే చేయాలి. సో ఇక్కడే ఇంకా మన స్టే కార్లో హ్యాపీగా గోదావరి చూసుకుంటూ. ఈ బోట్ చూడండి, చాలా పురాతనంగా ఉన్నట్టుంది, పాడైపోయినట్టుంది, అందుకే ఒడ్డున వదిలేశారు. సో మార్నింగ్ అయితే మీకు ఇవన్నీ చూపిస్తాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో గోదావరి అండ్ ఆ మూన్ చూడండి.
రూమ్ అయితే దొరకలేదు గైస్, ఆల్రెడీ నైట్ త్రీ అయితే అయిపోయింది. సో రూమ్ దొరకలేదు. ఇక్కడ ఒక చిన్న అవుట్స్కట్స్ అయితే ఉంది, ఆ ప్లేస్లో అయితే ఉన్నాం. రేపు మార్నింగ్ వెళ్ళి కంప్లీట్గా yanam అంతా చూపిద్దాం అనుకుంటున్నాను. yanam బీచ్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాం. సో బీచ్ రోడ్డు దగ్గర ఉన్నప్పుడు కొంతమంది పోలీసులు అయితే వచ్చారు, పుదుచ్చేరి పోలీసులు. వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకొని ఈ ప్లేస్లో ఉండకూడదు, యాక్చువల్లీ నైట్ ఈ టైంకి ఎప్పుడు రాకూడదు. మీరు కానీ ఎప్పుడైనా రావాలి అనుకుంటే ఈవినింగ్ ఫోర్ లోపు అయితే వచ్చేయండి. వీకెండ్స్ కొంచెం ప్రిఫర్ చేయడం మానేయండి, ఎందుకంటే వీకెండ్స్ ఆల్మోస్ట్ చాలామంది అయితే వస్తారు. సో నాకైతే ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ అయితే చెప్తున్నాను, సో ఎవరు ఇలా ఫేస్ చేయకూడదు అని.
ఇంతమంది పోలీసులు వచ్చారు, వాళ్ళు పుదుచ్చేరి పోలీసులు అంట. వాళ్ళు వచ్చి మాకు ఎలాగే వేసుకున్నారంటే ఒక రేంజ్లో వేసుకొని ఇక్కడ ఉంటే నీకు లాఠీ ఎక్కడ తోస్తా నాకే తెలియదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. అందుకే మేము చాలా భయపడిపోయి సర్లే మేము ఊరుకని ఊరు వచ్చాం, మేము కొత్త వాళ్ళం, వీకెండ్ ఎంజాయ్ చేయడానికి ఒక చిన్న వ్లాగ్ చేసుకోవడానికి అయితే వచ్చాం. మేము అది ఎంజాయ్ చేయాలని మూమెంట్లో వచ్చాం కాబట్టి మేము వెంటనే సరే సార్ మీకు మేము ఏం చేయగలం చెప్పండి, మేము అది చేస్తాం అంటే ఒక్కొక్కడు మూసుకొని ఐదు వందలు ఇవ్వండి అన్నాడు. మేము అంత స్తోమత లేదు సార్, ఎందుకంటే కార్ డీజిల్ పెట్రోల్కి అయిపోయింది, మేమైతే ఐదు వందలు వేసి ఇవ్వగలం, ఓన్లీ అందరం కలిపి ఒక ఐదు వందలు ఇస్తామంటే ఐదు వందలు ఇదేదో బాగానే ఉంది బేరం అని చెప్పేసి సరే సరే ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి మా దగ్గర తీసుకున్నాం. తీసుకున్న తర్వాత వాళ్ళు సార్ మా పరిస్థితి ఏంటి మరి ఏం చేయాలి మేము, ఇప్పుడు రూములు లేవు ఏం చేయాలి మేము, ఈ ఊరికని ఊరు వచ్చాం, మీరు ఒక మీ ఊరు వచ్చాం, ఇప్పుడు మాకు ఎలా ట్రీట్ చేస్తారంటే వాళ్ళు ఏమన్నారంటే పోలీసులు ఇక్కడ దగ్గరలో ఇంకొక లొకేషన్ ఉంటుంది, అక్కడ ఎలాంటిదంటే ఎలాంటి నా రెసిడెన్షియల్ ప్లేస్ లేక ఇంకా చుట్టుపక్కల పొలాలు ఉండే ప్లేస్లో అలాంటి ప్లేస్లో మీరు అయితే స్టే చేయొచ్చు, పడుకోవచ్చు, ఇంతవరకు బాగానే ఉంది. మేము అలాగే వచ్చి యాస్టీజ్గా అలాంటి లొకేషన్లోనే మేము ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తాం. చేసేసరికి ఇంతలో ఏమైందంటే మా వెనకతలే ఇంకొక ఇద్దరు కానిస్టేబుల్, ముందైతే ఏఎస్ఐ ఎస్ఐ వచ్చారు, ఇప్పుడు మాత్రం ఒక ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి మాకు మామూలుగా వేసుకోలేదు ఒక రేంజ్లో.
వాళ్ళే వాళ్ళు రిలేటెడే, వాళ్ళు రిలేటెడే.
మీ ఊరికి వచ్చాం యాజ్ ఎ గెస్ట్గా. సో మాకు ఇక్కడ ఈ లొకేషన్లో మాకు అయితే ఒక అకామిడేషన్ టైప్ కాదు, కార్లో మీ చావు మీరు చావండి అన్నట్టుగా చెప్పారు. కార్కి అయితే ఫోటో తీసుకున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఏం దొంగతనాలు జరిగితే మీకే ఫస్ట్ ఎక్కడ లాఠీ తోస్తుందో తెలియదని కూడా వార్నింగ్ ఇచ్చారు.
మామ ప్రెజెంట్ మనం రాజీవ్ గాంధీ బీచ్ లో అయితే ఉన్నాము. అదే ఫెర్రీ రోడ్ అని చెప్పాం కదా. సో ఇక్కడ చూడండి బీచ్ లోని ఎంత పెద్దగా ఉందో జీసస్ క్రైస్ట్ బొమ్మ. సో నడి ఒడ్డునైతే ఉంది జీసస్ క్రైస్ట్ బొమ్మ, అచ్చం జెరూసలంలో ఉన్నట్టు. సో ఇప్పుడు ఈ రాజీవ్ గాంధీ బీచ్ ని ఎక్స్ప్లోర్ చేయడం కోసం కారులో అయితే వెళ్ళిపోతున్నాం. కంప్లీట్ గా వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. సో మార్గ మధ్యంలో మనకైతే భారత్ మాత యొక్క స్టాట్యూ అయితే కూడా ఉంటుంది. సో కిందనైతే చిన్న చిన్న పిల్లర్స్ తోని లేపారు. ఇది కూడా రిలయన్స్ వారి ఆధ్వర్యంలోనే స్పాన్సర్షిప్ అయితే వాళ్ళకి దొరికింది. సో ఇది కంప్లీట్ గా వన్ టు టెన్ ల్యాక్స్ మిడిల్లో అయితే అయ్యిందంట. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బ్రాంజ్ తో చేశారు ఇది. సో ఈ కంప్లీట్ బీచ్ ని అయితే మనం ఎక్స్ప్లోర్ చేసేద్దాం, బీచ్ రోడ్ ని.
సో మా వాళ్ళు అయితే కార్ నుంచి దిగట్లేదు, ఫుల్ ఎండ అయితే దారుణంగా ఉంది.
ఓహో సూపర్గా ఉంది కదా ఇది మాత్రం. రెండు ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టుంది శివలింగానికి. చాలా పెద్ద శివలింగం నాకు కనబడుతుంది. మనకు ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం చూడండి, చాలా పెద్ద శివలింగం. సో ఇక్కడ మంజుమ్మల్ బాయ్స్ లాగా అంకుల్స్ అయితే కొంతమంది ఉన్నారు. సో ఆ ఏజ్ వచ్చేసరికి మా ఫ్రెండ్స్ ఆ ఎదవలు ఎక్కడ ఉంటారో తెలియదు, అసలు అప్పుడు రియాక్ట్ అవుతారో అవరో తెలియదు. సో ఇంకే అవన్నీ ఎందుకులేండి, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పక్కనే అయితే ఘాట్ అయితే ఉంది. ఈ ఘాట్కి అయితే వెళ్ళి మనం స్నానం అయితే చేసేద్దాం. గోదావరి ఘాటు చాలా మంచిది. సో స్నానం అయితే చేసేద్దాం. సో పక్కనే చూడండి ఆ చిన్న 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 విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. సో ఈ లోపలికి వెళ్తే టౌన్ అనమాట, Yanam టౌన్.
సో ప్రజెంట్ ఇది గోదావరి ఘాట్. సో గోదావరి ఘాట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. చేప అయితే లోపలికి వెళ్ళిపోయింది అనుకో, ఇది పెట్టేస్తాను సీరియస్.
సో ఈ బీచ్ రోడ్ లో మనకి వాటర్ స్పోర్ట్స్ అయితే ఒకటి ఉంటుందండి. ఇది నైన్ ఓ క్లాక్ అయితే ఓపెన్ చేసి సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. సో ఇక్కడ మనకి రేట్స్ అయితే ఉన్నాయి. So timing and boat number of persons బట్టి ఉంటుంది ఇది. సో ఇక్కడ మనకి నెంబర్ సిక్స్ లో కనబడుతుంది కదా mangroove forest, Yanam mangroove forest ఇది. సో ఇక్కడికి మేము వెళ్ళాం గైస్. ఈ వీడియో నెక్స్ట్ వీడియో రాబోతుంది. రచ్చ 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 లేపాం మేమైతే. సో ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈ వీడియో అవ్వగానే నెక్స్ట్ ఆ వీడియో వస్తుంది. సో ఇది మేము ఎందుకు నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే నాతో పాటు ఇంకో ఇద్దరు తెలంగాణ ఫేమస్ యూట్యూబర్స్ అయితే వచ్చారు. pareshaan talks babbu విజయ్ అన్న తెలిసే ఉంటారు. నెక్స్ట్ జబర్దస్త్లో చేసిన I mean జబర్దస్త్లో చేసిన buildup babai కూడా మీకు తెలిసే ఉంటారు. సో వీళ్ళిద్దరూ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ అందరం కలిపి రచ్చ అంటే రచ్చ రేపాము. లోపలికి వెళ్ళి త్రీ అవర్స్ అయితే మేము మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో ఉన్నాం. సో మామూలుగా ఉండదు ఆ వీడియో అయితే.
ఏం చెప్తారా?
మీరు వస్తే కనుక కంపల్సరీగా ఎక్స్ట్రా క్లాత్ పట్టుకోండి, ఎందుకంటే రాజమండ్రిలో స్నానం చేయాలి కదా.
ఏంటంటే
అదే గోదావరిలో స్నానం చేయాలి కదా, అందుకే ఎక్స్ట్రా జతలో ఖచ్చితంగా టవల్ మాత్రం పట్టుకోండి. తర్వాత చాలా యూజ్ అవుతుంది.
ఒక టవలే తెచ్చుకున్నాము, మేము తెచ్చుకోలేదు అని చెప్పు.
మేము అందరం నలుగురం కలిపి ఒక టవల్ తెచ్చుకున్నాం, అందరం కూడా.
అదే
వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
రెండు రాష్ట్రాల్లో ఏడలేని సరుకు అంతా ఏడే ఉన్నట్టుంది. సో మనకి ఇక్కడ అబ్సల్యూట్ వాడ్కా నుంచి జిమ్ బీము, నెక్స్ట్ ఏవేవో ఉన్నాయి, స్పిన్ ఆఫ్ అంట, వాట్కా, నెక్స్ట్ అబ్సల్యూట్ వాడ్కా, చాలా ఉన్నాయి ఇక్కడ పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్ని. జేమ్స్ అండ్ జేమ్స్ అని అంటే ఏదో, so Jack Daniels, VAT sixty nine, ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి. సో మనకి తెలిసిందే కదా, కేంద్రపాలిత ప్రాంతం అంటే almost thirty percent to forty percent difference అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను రేట్స్ అన్ని కనుక్కుంటే ఆల్మోస్ట్ ఆంధ్రాకి తెలంగాణకి థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ డిఫరెంట్ అంట డిఫరెన్స్ అంట. సో మా ఫ్రెండ్ గాడు అయితే నాకు సిగ్నేచర్ అడిగాడు. సో సిగ్నేచర్ తీసుకున్నా, నైన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ అంట ఇది సిగ్నేచర్. సో మనకి కావాల్సిన ఏ బ్రాండ్లు అయినా ఉన్నాయి, చెప్పండి ఏం కావాలో కామెంట్ పెట్టేయండి, పట్టుకొచ్చేద్దాం. సో ఈ నైన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ అంటే సిగ్నేచరు. సో మనకి ఆంధ్రాలో ఎంత ఉందో కామెంట్ చేసేయండి, అండ్ తెలంగాణలో కూడా ఎంతో నాకైతే తెలియదు. సో ఇన్ కేస్ మీకు తెలిస్తే కామెంట్ పెట్టేయండి. పెట్రోల్ రేట్ ఎంత అన్నా ఇక్కడ?
కాదు, నైంటీ ఫోర్ రూపీస్ అక్కడ. నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ మాకు అక్కడ నూట పది.
పదిహేను వందలు చేస్తాను
ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసి.
ఏమైంది బాబాయ్?
ఏమైంది బాబాయ్?
స్టార్టింగ్ ప్రాబ్లం అనుకుంటా, ఒకసారి ఆగండి, అయిపోతుంది.
అయ్యా ఇదే బాబాయ్, ఏది ట్విస్ట్ ఇది?
ఓ జోకులు చేయకు బాబాయ్, ఇట్రా.
ముందే సముద్రంలో ఉన్నాము.
ఏమైంది?
ఏ వాంటెడ్ ఆగిపోయింది సడన్ గా, ఎంత లాగినా గుంజినా
ఓ దొర, మేము ఏడున్నాము, మధ్యలో ఉన్నాము. ఆ?
కొట్టుకెళ్ళిపోతా నేను వచ్చేసా.
ఏం చేయండి, మనం ఫాలో అవ్వాలి. చూడండి, మేము ఎడిపోతున్నాం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇగో చూడండి.
చెట్లు వచ్చాయి మధ్యలో.
అవును.
ఇంట్లో కూర్చొని ఏం బిక్తారన్నా, వచ్చేసేది వస్తా వస్తా వస్తా, తప్పకుండా వస్తా.
రా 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 ఇక్కడికి వచ్చే.
మామూలుగా మదర్ నేచర్ టచ్ చేస్తుంది.
నీళ్ళ దుంకిపోయింది గాయస్, లేవని.
సో ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే షిప్ మీద. అవ ఏం అవ్వలేదు, ఏం అవ్వలేదు, ఏం లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు.
నిజం చెప్తున్నా గాయస్,
మామూలుగా లేదు ట్రిప్ అయితే మాత్రం.
మనోని మాత్రం ఘోరంగా సపోర్ట్ చేయండి. అసలు మామూలు సపోర్ట్ కాదు. ఎందుకంటే మనోడు ఎట్లా ట్రావెల్ చేస్తున్నంటే చిన్న చిన్న ప్లేసులు కూడా ట్రావెల్ చేస్తుండు. ఎవడు చూపియంది మనోడు చూపిస్తాడు.
సో ఫైనల్లీ yanam అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. కంప్లీట్ గోదావరి పొలాల్లో అయితే ఉన్నాం మనం. కంప్లీట్గా పొలాలు వెనక్కి కనిపిస్తుంది కదా గోదావరి అది. సో వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది వ్యూస్ అయితే మనకు వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే చాలామంది చేసుకోవట్లేదు. ఇన్ కేస్ చేసుకోకపోతే వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ కుదిరితే నెక్స్ట్ వీకెండ్ ట్రిప్కి అయితే వచ్చేయండి. So bye guys, see you in the next vlog. So signing off from Yanam. Bye bye.